ఏమ్మా మల్లిక, ఇంకా రెడీ అవ్వలేదా?
నాన్న నేను రెడీ.
నిన్ను చూస్తుంటే అలాగనే మా అమ్మను చూస్తుంటుందమ్మా.
సరే సరే, కాకాపట్టింది చాలు. వచ్చిన వాళ్ళు అట్నుంచే వెళ్ళిపోతారు. వెళ్ళి వాళ్ళని తీసుకురండి.
నువ్వు ఇంకా చిన్నపిల్లలా ఉన్నావు. రాండి బావగారు, రాండి రండి.
నమస్కారం బాబు గారు, కొంచెం ఆలస్యం అయింది అంతే.
జరగని పెళ్లికి ఎందుకే ఇంత ఆర్భాటం? పోవే పో.
రామ్మా, నిదానంగా పెట్టు. బావగారు టీ తీసుకోండి.
ఒక్క నిమిషం. పెద్దవాళ్ళు తప్పుగా అనుకోకండి. ఇంతవరకు ఎవరు పెళ్లి కొడుకో తెలియడం లేదు. ఆయన నలుపో తెలుపో, డబ్బుందో లేదో, చదివారా లేదా, పెద్ద వయసా చిన్న వయసా, ఎలా ఉన్నా నాకు ప్రాబ్లం లేదు. కానీ నన్ను పెళ్లి చేసుకోబోయేవారు ఇల్లరికం రావాలి, అంతే.
ఇది కుదిరినట్టే.
మీకు ఓకే అంటే టీ మాత్రమే కాదు, మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడే.
ఏం మాట్లాడుతున్నావు మల్లిక?
నాన్న, మీరు చెప్తే నేను వింటున్నానుగా, ప్లీజ్ నా కోసం. మీకు మీ వాళ్ళంటూ చాలామంది ఉన్నారు, కానీ నాకు సర్వస్వం నాన్నే.
ఏ ఏ లేచి రండి, ఏదో ఊర్లో లేని పెద్ద
ఒసే
మేము వెళ్ళొస్తాం బాబు గారు.
అందగత్తిలాగా.
ముసలిదానా, ఇలాగే నన్ను ఇల్లు తిప్పా, నాకు షష్టి పూర్తే చేస్తావు.
నాన్న, కోపమా?
ఏంటమ్మా ఇలా చేస్తున్నావు?
నేను కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ఇక మీకంటూ ఎవరున్నారు? మీరే చెప్పండి నాన్న.
రే నాశనం అయిపోతావురా రే, ఆగురా రే లూసు. రే పెళ్ళాన్ని చూసి భయపడి పారిపోతున్నట్టు పారిపోతున్నావు. అయినా నీ పెళ్ళం పాపమేరా. ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంటి బాబాయ్ ఒకడు ఆగ మేఘాల మీద వస్తున్నాడు?
నువ్వు అనుకున్నట్టుగా కాదు, ఆ ఎర్ర పిల్లని చూసి భయపడి పారిపోతున్నాడు.
వచ్చేసారు రెండు దత్తమ్మలు.
అదిగో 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 ఆ పిల్ల విషయం ఏంటో కనుక్కో.
Sir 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 sir
ఏంటమ్మా?
సార్ నా ఫ్రెండ్కో సమస్య సార్, ప్లీజ్ వచ్చి హెల్ప్ చేయండి సార్.
వెళ్ళమ్మా, పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ వెళ్ళు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
సార్ ప్లీజ్ కాస్త హెల్ప్ చేయండి సార్.
ఏమయ్యా, అమ్మాయి సమస్య అంటుంది, రావయ్యా.
చూడమ్మా, ఏదో ప్రాబ్లం అనగానే మావాడు ఫైట్స్ ఎరగదీసేస్తాడని నువ్వు ఎదురు చూడకూడదు.
అయ్యో అలాంటిదేం అక్కర్లేదు సార్, రండి సార్.
అసలు ప్రాబ్లం ఏంటమ్మా?
అదిగో అక్కడే రండి.
అది అలా ఉంచు.
నేను వస్తున్నాను కదా, నాకేమన్నా మందు ఇప్పిస్తావా?
అయ్యో, ఫుల్ చికెన్, వాటర్ ప్యాకెట్ అన్ని తీసేస్తాను, త్వరగా.
రే బాబు, ఈ పిల్ల వైన్ షాప్లో బార్ నడిపేలాగుంది.
ఏమయ్యా సీరియస్గా ఉంటే జోకులు వేస్తావు, రావయ్యా మరి.
అవును, ఆడపిల్ల ఏది మాట్లాడినా నాకు సీరియస్. వెళ్ళు.
ఏ మల్లిక, ఇలా రావే.
ఒక అమ్మాయిని చూస్తే వందేళ్ళు తనతో జీవించి తన ఒడిలోనే చనిపోవాలనిపించాలి. ఏ రోజైతే అలాంటి అమ్మాయిని చూస్తానో ఆ అమ్మాయిని అస్సలు వదులుకోను.
ఏంటి సార్ చూస్తూనే ఉన్నారు? పావు తీయండి.
No no attempt. అమ్మాయి, ఎందుకైనా మంచిది వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయి.
ఆ?
పాము ఇతను కరిచి వ్యాను వచ్చి ఇతను తీసుకువెళ్ళడానికి కరెక్ట్గా ఉంటుంది. ఇతను మోసుకువెళ్ళడం మన ఇద్దరి వల్ల కాదు. ఫోన్ చేయి. ఏంటి ఈలోగానే మాట్లాడేసావా?
లేదు, మిస్డ్ కాల్ ఇచ్చాను, ఫోన్ వస్తుంది.
అయ్యయ్యో, వన్ నాట్ ఎయిట్కే మిస్డ్ కాలా, చాలా గొప్పదే.
ఒక్క నిమిషం, కొంచెం పైకి పట్టుకుంటారా? ఓకే.
ఏమైంది?
ఏమండి, కాస్త జాగ్రత్త.
ఓకే అండి.
బాబు హీరో, ఇంతకు ముందు ఒక్కసారి నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, తీసి పెట్టరా అంటే పోరా పిచ్చి అన్నావుగా. ఇప్పుడేమో ఆ పిల్ల చేతిలో ఉన్న పాముని ఈజీగా తీసి పాడేశావు.
ఏ బాబాయ్, పాము కాదు పచ్చ తాడు.
మరీ అంత ఈజీయా? అరే బాబు, అదొక రకమైన ప్రేమ పంజరం, అందులో ఇరుక్కుంటే ఎవడో బయటికి రాడు. ఏ చిచ్చుబుడ్డి, stop the vehicle, I come. ఏమా, నేను మావాడు వచ్చి నిన్ను అనకొండ చేతిలోంచి కాపాడావు, నువ్వేమో సైలెంట్గా మాట్లాడకుండా వెళ్ళిపోతే ఏమనుకోవాలి?
Thanks.
ఇప్పుడు చెప్పిన thanks ఓకేనా? ఆ పిల్ల నెంబర్ ఏమన్నా తీసుకోమంటావా? ఏంటి వద్దంటావా?
దేవతలా ఉందే.
ఇలా చూడు, నేను కాకర పావుతులు పట్టుకున్న పిల్లని చూశాను, మతాబీలు పట్టుకున్న పిల్లని చూశాను, కానీ పచ్చ పామునే చేత్తో పట్టుకున్న పిల్లని ఇప్పుడే చూస్తున్నాను.
అవును బాబాయ్.
అది కాకుండా పాముని చేతుకు చుట్టుకుని పీకి నొక్కిన పిల్లని కూడా ఇప్పుడే చూస్తున్నా.
అయ్యో అయ్యో బాబాయ్, ఇది పట్టుకో.
ఇదెందుకు?
ఆ అమ్మాయి ఎవరు, ఏ ఊరు, డీటెయిల్స్ అన్నీ కనుక్కో.
ఇప్పుడు ఏదో వరుసతో పిలిచేవేంటది మరేంటి నాకు బ్రోకర్ పని చెప్తున్నావు?
బాబాయ్? ఏమయ్యా, పిల్లని చూడాలంటే చూడవా?
నువ్వు చిన్నప్పుడు చక్కగా మాట్లాడేవాడివి, మంచి పిల్లోడు కదా అని తిరుపతి మోసుకు వెళ్ళాను. ఇప్పుడేమో నన్ను పిల్లలను చూడమని చెప్పాడు.
సాయంకాలానికల్లా డీటెయిల్స్ కావాలి.
మొద్దు రాస్కెల్, ఏ రోజు నువ్వు నన్ను కరెక్ట్గా తీసుకెళ్ళి దింపావు? ఇంతకీ ఆ పామును పట్టుకున్న పిల్ల ఎక్కడుంది?